నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ysrcp ఘోర ఓటమి సవిచూసిన తర్వాత ఆ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి ys Jaganmohan Reddy గారు క్షేత్రస్థాయిలో క్యాడర్ని కలవడం, వారి అభిప్రాయాలు తెలుసుకోవడం, ఇప్పటివరకు నాయకులతో, ఇన్ఛార్జీలతో, కోఆర్డినేటర్లతో సమావేశాలు జరపడం జరిగింది. కానీ ఇప్పుడు సరికొత్తగా క్షేత్రస్థాయిలో పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ ఒక స్థానికంగా పార్టీ కార్యకర్త, ఒక సామాన్యుడు, అతి సామాన్యుడు వాళ్ళందరినీ తాడేపల్లి పిలిపించుకుని తాడేపల్లిలో వాళ్ళందరితో మాట్లాడటం, వాళ్ళతో ఒక సెల్ఫీ ఫోటో దిగటం, గ్రామాల్లో ఏం జరుగుతుంది, పార్టీ కార్యకర్తలు ఒక మనోధైర్యాన్ని నింపేలా ఒక కొత్త వరవడికి శ్రీకారం చుట్టారు ys Jaganmohan Reddy గారు. మరి వారంలో నాలుగు రోజులు తాడేపల్లి, మిగిలిన మూడు రోజులు బెంగళూరు. మరి ఈ నాలుగు రోజుల్లోనే పార్టీ సంబంధించిన ముఖ్య నేతలతో మాట్లాడుతున్నారు. అదేవిధంగా నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా ఆ జిల్లా ప్రెసిడెంట్ని, ఇన్ఛార్జీలతో మాట్లాడి క్షేత్రస్థాయిలో పార్టీ కోసం పార్టీ స్థాపించిన నాటి నుండి నిర్విరామంగా పార్టీ పనిచేస్తూ, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికార పార్టీ నుండి అనేక రకాల ఇబ్బందులు, ఒత్తిళ్లు, రకరకాల కేసులు ఎదుర్కొన్న విషయాలపైన కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా సమగ్రంగా విషయాలు తెలుసుకుని వారికి పార్టీ అండగా ఉండాలి. ఏ కార్యకర్త అయితే అధికార పార్టీలో ఇబ్బందులు పడుతున్నాడో ఆ కార్యకర్తకి న్యాయపరంగా, అదేవిధంగా అన్ని విధాలుగా ఆ అతనికి, ఆ కార్యకర్తకి ఏ లోటు లేకుండా పార్టీ ఉంది, అండగా ఉంటుంది, పార్టీ కోసం పనిచేసే ప్రతి కార్యకర్తకి ysrcp కొండంత అండ అనే భరోసా కల్పించే దిశగా ఒక కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ వారంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో వచ్చిన జనాలను చూస్తే వాళ్ళంతా కూడా సామాన్య కార్యకర్తలే.
నాయకులు కాదు. వాళ్ళు ఏంటంటే జగన్ గారిని ఒకసారి కలవాలి, జగన్ గారితో ఒక ఫోటో దిగాలి, ఇది వాళ్ళ లక్ష్యం. ఇంకా తర్వాత గ్రామాల్లో అధికార పార్టీ పెట్టే వేధింపులు దేన్నైనా తట్టుకోగలం, నిలబడగలం, కానీ జగన్ గారితో ఒక ఫోటో దిగితే అది మాకు పెద్ద సంతృప్తి, మా జీవితంలో అదొక గమ్యాన్ని చేరుకునేంత తృప్తి ఉంటుందనేది ఒక ఆశ. అంటే వాళ్ళలో ఒక గోల్ అనమాట. అంటే జగన్ గారితో ఫోటో దిగాలని, జగన్ గారిని ఒకసారి కలవాలి, షేక్ హ్యాండ్ ఇవ్వాలని. ఇట్లా సహజంగా రాజకీయ పార్టీలు ఏ పార్టీలోనైనా, అటు చంద్రబాబు నాయుడు గారినైనా అటు నారా లోకేష్ గారినైనా అట్లాగా ఆ పార్టీలో ఉంటుంది, కేడర్లో సహజంగా ఉంటుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీలో కూడా క్షేత్రస్థాయిలో ప్రతి సామాన్ని పిలిపించడం, కొంతమంది వాలంటీర్గానే తాడేపల్లి ఎప్పుడు జగన్ గారు తాడేపల్లిలో ఉన్నారని తెలుసుకుంటే తాడేపల్లికి సమీపంలో ఉన్న జిల్లాలకు సంబంధించిన కార్యకర్తలు స్వచ్ఛందంగా తాడేపల్లి వైపు వెళ్ళటం, ఆ రోడ్ల మీద పడిగాపులు కాయటం, ఈలోపు పార్టీ నాయకత్వం చూసి వాళ్ళని వన్ బై వన్ చెక్ చేసి సెక్యూరిటీ పరంగా లోపల పంపించి జగన్ గారిని కలిసే కార్యక్రమం, ఫోటోషూట్ కార్యక్రమం నడుస్తుంది. ఫోటో దిగడం ఒక ఎత్తు, కార్యకర్తలకు ఒక భరోసా కలిగిస్తున్నాడు. పార్టీకి మీరే వెన్నుదన్నుగా ఉండాలి, గ్రామాల్లో పట్టణాల్లో పార్టీ నాయకత్వాలు సరిగా పనిచేస్తున్నాయా లేవా, ఆ నాయకత్వాల పనితీరు పైన కూడా క్షేత్రస్థాయిలో ఉన్న కార్యకర్తలు ఎప్పటికప్పుడే సమీక్షించుకుంటూ మీకేమైనా పార్టీ నాయకత్వంలో కాన్స్టిట్యున్సీలో కానీ జిల్లాలో కానీ నాయకత్వాలు సరిగా సక్రమంగా పార్టీ కేడర్ని పట్టించుకోవట్లేదని మీకు అనిపిస్తే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నేరుగా తాడేపల్లిలోని పార్టీ సెంట్రల్ ఆఫీస్లో ఒక వింగు ఉంది, ఆ వింగు ఫోన్ నంబర్ ఇచ్చి వాళ్ళకి వాట్సాప్ చేసి సమాచారాన్ని ఏ నియోజకవర్గంలో ఏ ఇన్ఛార్జి ఎలాగుంటున్నారు, కలుపుకుపోతున్నారా లేదా, పార్టీ కార్యక్రమాలు పార్టిసిపేట్ చేస్తున్నారా లేదా, లేదంటే ఇంకేమైనా అధికార పార్టీ చేసే అక్రమాలని ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నాడా లేదా, ఆ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ బలోపేతం చేసే దిశలో ఇన్ఛార్జీల పాత్ర ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా కార్యకర్తలు నేరుగా తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ సెంట్రల్ ఆఫీస్కి ఎప్పటికప్పుడే వాట్సాప్ ద్వారా సమాచారాన్ని ఇచ్చే విధంగా కూడా వాళ్ళకి ఒక దిశానిర్దేశం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే క్రమంలో నిన్న మొన్న చూస్తే చాలామంది కార్యకర్తలతో పాటు కొంతమంది మహిళలు తమ చంటి బిడ్డలను తీసుకుని తాడేపల్లి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారితో పేరు అంటే నామకరణం చేయించుకున్నారు. అదొక వాళ్ళకొక అభిమానం. సహజంగా జిల్లాల్లోకి వెళ్ళినప్పుడు జగన్ గారిని చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి జగన్ గారికి ఆయన ఎత్తుకుంటే బాగుంటుంది, ఆయన చేతుల మీద పెడితే బాగుంటుంది అని ఒక తృప్తి వాళ్ళకి. మరి అలాంటి పరిస్థితి లేకుండా వాళ్ళనే క్షేత్రస్థాయిలో ఉన్న కార్యకర్తలనే తాడేపల్లి పిలిపించుకుని తానే స్వయంగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో ఫోటో దిగి ఆ పేరు నామకరణం చేసి వాళ్ళకు ఒక జోష్ నింపేలా. మరి ఇది ఒక విధమైన ఒక పార్టీ అధినేత, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆ పార్టీకి ఒక మాస్ లీడర్, వేల మంది లక్షల మంది జనం ఫాలోయింగ్ ఉన్న లీడర్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి కోసం జనం గ్రామాల్లోకి వెళ్తే, జిల్లాలకు వెళ్తే కలవడానికి అసలు ఏమాత్రం ఛాన్స్ ఉందంటే ఉండదు. ఎందుకంటే వేల లక్షల మంది కాన్వాయ్ని ఫాలో అవుతారు. అసలు కనీసం దగ్గరికి వెళ్ళి చూసేంత ఛాన్స్ కూడా ఉండదు. అభిమానులు వేల లక్షల మంది అభిమానులు తండోపు తండోలుగా వస్తుంటారు. కాబట్టి అట్లాంటి వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితులను గమనించిన జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి వాళ్ళందరూ కూడా తాడేపల్లి పిలిపించుకుని చక్కగా వాళ్ళతో వన్ టు వన్ చక్కగా మాట్లాడటం, పార్టీ పరంగా ఎలా ఉంది, మీ గ్రామాల్లో ఎలా ఉంది, మీ ఏరియాలో పార్టీ ఎలాగుంది, మీ ఇన్ఛార్జీలు బాగా పనిచేస్తున్నారా, కలిసి కలుపుకుపోతున్నారా లేదా, ఇవన్నీ కూడా కార్యకర్తల నుండి సమాచారాన్ని సేకరించడానికి ఒక కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. కొత్త ఒరవడిది. మరి ఆ దిశగా అడుగులు వేస్తున్నారు కాబట్టి చాలామంది సంటి పిల్లల్ని తీసుకుని కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఫోటో దిగటం, వారితో మాట్లాడటం, అదే వాళ్ళకు పెద్ద సంతృప్తి. మరి ఈ దిశగా కొత్త కార్యక్రమానికి మరి నాయకులను కాకుండా ఇప్పుడు కార్యకర్తలను పిలిచే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం అంటే మరి ఆ పార్టీ వైఎస్ఆర్సీపీలో ఒక కొత్త జోష్, పండగ వాతావరణమే కనిపిస్తుంది అనేది మరి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వచ్చిన తర్వాత కార్యకర్తలు చెబుతున్న మాటలు అవి. మరి ఖచ్చితంగా ఇది ఒక మంచి శుభ పరిణామం వైఎస్ఆర్సీపీకి. గత ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని పట్టించుకొని వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు పడి పార్టీ కోసం కష్టపడి అధికారంలోకి వస్తే కనీసం ఐదేళ్లు కార్యకర్తలకి ఎక్కడ కూడా భరోసా లభించలేదనేది ఇరవై నాలుగు ఎన్నికలే నిరూపించింది. మరి ఇప్పుడు తెలుసుకోగలిగారు. పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయిలోకి వెళ్లాలని ఇప్పటికే ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. జనవరి ఇరవై ఆరున బస్సు యాత్ర అంటున్నారు. మరి అందుకు కన్ఫర్మేషన్ కావాలి. మరి అయితే పార్టీ కార్యకర్తలకి క్షేత్రస్థాయిలో ఉన్న సామాన్య కార్యకర్తలు, కార్యకర్తని నాయకుడు కూడా ఒక్కోసారి ఇన్ఛార్జీలు పట్టించుకోరు. అలాంటి వాళ్ళని పిలిపించుకుని సాక్షాత్తు ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారే వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి భరోసా కల్పించడానికి ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు. ఇది శుభ పరిణామమే. పార్టీ కార్యకర్తలు కొత్త జోష్ అయితే కనిపిస్తుంది. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. బ్రాకీథెరపీ, Chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.